ఏలూరు శాంతినగర్లోని ఎంపీ పుట్ట మహేష్ కుమార్ కార్యాలయంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతావనిలో భిన్నత్వంలో ఏకత్వం, ప్రజల హక్కుల పరిరక్షణ, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడడంలో రాజ్యాంగమే కీలక పాత్ర పోషిస్తుందని ఎంపీ పుట్ట మహేష్ కుమార్ తెలిపారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంలో రాజ్యాంగ నిర్మాతలైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయ కోవిదులు, రాజ్యాంగ నిపుణులు, స్వతంత్ర సమరయోధుల సేవలను స్మరించుకోవడం అందరి కర్తవ్యమని ఎంపీ పేర్కొన్నారు. ప్రాథమిక హక్కులు, ఇతర అంశాల గురించి విద్యార్థి దశ నుండే సులభంగా అర్థమయ్యేలా చేయడమే పుస్తక లక్ష్యమని ఎంపీ పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ దాసరి రాంజనేయులు, ఏలూరు మాజీ ఎంపీపీ లంకల్పల్లి మాణిక్యాలరావు, కొయ్యలగూడెం మండల పార్టీ అధ్యక్షులు పారేపల్లి నరేష్, గొల్లా బాబ్జీ, సింగవరపు ప్రేమ్ కుమార్, ఎంపీ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. పుట్టా మహేష్ యాదవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పుట్టా మహేష్ కుమార్ నాయకత్వం.